తెలంగాణ గడ్డ. ఆహా, ఆ పేరు వినగానే మనకు గుర్తొచ్చేది ఒక పోరాట చరిత్ర. నిజాం పాలన, రజాకారుల అరాచకాలు, సాయుధ రైతాంగ పోరాటం, ఇలా తుపాకులు కత్తులతో రక్తం పారిన నేలాది. కాని అదే గడ్డపై సరిగ్గా అలాంటి అల్లకల్లోల సమయంలో ఒక అద్భుతమైన అహింసాయుత ఉద్యమం పుట్టింది. మన ముందున్న ఈ సమాచారం ఆ ఉద్యమం ఎలా మొదలైందో, ఎలా విస్తరించిందో కళ్లకు కట్టినట్లు చెబుతోంది.
అవును, ఇది చాలా అంటే చాలా ఆసక్తికరమైన విషయం. ఒకవైపు హింస రాజ్యమేలుతుంటే మరోవైపు కేవలం నైతికత, దాతృత్వం అనే ఆయుధాలతో భూమి సమస్యను పరిష్కరించాలని ప్రయత్నించిన ఉద్యమం ఇది. పోచంపల్లి అనే ఒక చిన్న గ్రామంలో మొదలైన ఈ భూదానోద్యమం ఆచార్య వినోబా భావే నాయకత్వంలో దేశవ్యాప్త ఉద్యమంగా ఎలా మారిందో ఈరోజు మనం వివరంగా చర్చిద్దాం.
సరే, అయితే ఇంకాస్త లోతుగా వెళ్దాం. ప్రతి గొప్ప ఉద్యమం వెనుక ఒక బలమైన తాత్విక పునాది ఉంటుంది కదా. మరి ఈ భూదానోద్యమానికి స్ఫూర్తి ఎక్కడ్నుండి వచ్చింది? అసలు దీని మూలాలెక్కడున్నాయి?
దీని మూలాలు మన జాతిపిత మహాత్మాగాంధీ ఆలోచనలో ఉన్నాయి. ఆయన కూడా ఆ స్ఫూర్తిని ఆంగ్ల తత్వవేత్త జాన్ రస్కిన్ రాసిన Unto this Last అనే పుస్తకం నుండి పొందారు. ఆ పుస్తకం గాంధీజీ జీవిత దృక్పథాన్ని, ఆర్థిక ఆలోచనలను పూర్తిగా మార్చేసింది అంటారు.
అవునా? ఆ పుస్తకంలో ఏముంది అంతగా? గాంధీజీని అంతలా ప్రభావితం చేసిన ఆ ఒక్క ఆలోచనేంటి?
సమాజంలో చివరి వ్యక్తి శ్రేయస్సులో అందరి శ్రేయస్సు ఇమిడి ఉంటుందనే భావన. అంటే అందరి మంచిలోనే మన మంచి ఉంది అనే సిద్ధాంతమన్నమాట. గాంధీజీకి ఈ ఆలోచన ఎంతగా నచ్చిందంటే దాన్ని వెంటనే గుజరాతీ భాషలోకి సర్వోదయ అనే పేరుతో అనువదించారు.
సర్వోదయ.
అవును, సర్వోదయ అంటే అందరి ఉదయం, అందరి సంక్షేమం. ఈ సిద్ధాంతమే భూదానోద్యమానికి ఆత్మలాంటిది.
ఓకే, సిద్ధాంతముంది. కాని సిద్ధాంతాలు చాలాసార్లు పుస్తకాల్లోనే ఉండిపోతాయి. ఈ సర్వోదయ సిద్ధాంతం అట్టుడుకుతున్న తెలంగాణలో ఒక ఉద్యమంగా ఎలా మారింది? అప్పటి పరిస్థితులు కూడా ఒక కారణమా?
ఖచ్చితంగా. అప్పటి పరిస్థితిని అర్థం చేసుకుంటేనే ఈ ఉద్యమం యొక్క ఆవశ్యకత మనకు తెలుస్తుంది. 1948లో హైదరాబాద్ విమోచనం జరిగింది. కాని శాంతి రాలేదు. గ్రామీణ ప్రాంతాలు చిన్నాభిన్నమయ్యాయి. రజాకార్ల దాడుల తాలూకు గాయాలు ఇంకా పచ్చిగానే ఉన్నాయి. మరోవైపు కమ్యూనిస్టుల సాయుధ పోరాటం తీవ్రంగా ఉంది. ఈ హింసాత్మక వాతావరణంలో శాంతిని ఎలా తీసుకురావాలన్నది సర్వోదయ నాయకులకు పెద్ద సవాలుగా మారింది.
గాంధీజీ సిద్ధాంతాలు ఉన్నాయి, తెలంగాణలో అల్లకల్లోల పరిస్థితుంది. ఈ రెండింటినీ కలిపి ఒక కార్యాచరణగా మార్చగల నాయకుడు కావాలి. ఆ శూన్యతను ఎవరు పూరించారు?
ఆ శూన్యతను పూరించడానికే ఆచార్య వినోబా భావే ముందుకొచ్చారు. గాంధీజీకి అత్యంత ప్రియ శిష్యుడిగా, ఆయన ఆధ్యాత్మిక వారసుడిగా వినోబాను చూసేవారు. గాంధీజీ తర్వాత సర్వోదయ కార్యక్రమాలను నడిపించే బాధ్యత ఆయన తీసుకున్నారు.
1951 ఏప్రిల్ 8 నుండి 11 వరకు హైదరాబాద్ శివరామపల్లిలో సర్వోదయ సమితి మూడవ సమావేశం జరిగింది. ఆ సమావేశంలోనే తెలంగాణలో శాంతిని స్థాపించడానికి ఏదైనా చెయ్యాలని గట్టిగా నిర్ణయించుకున్నారు.
ఆ నిర్ణయం నుండే చారిత్రాత్మక పాదయాత్ర మొదలైందనమాట.
అవును. ఆ సమావేశం ముగిసిన 4 రోజులకే, అంటే 1951 ఏప్రిల్ 15న వినోబా భావే శివరాంపల్లి నుండి తన శాంతి యాత్రను ప్రారంభించారు. అదొక సాదాసీదా యాత్ర కాదు. హింసతో రగిలిపోతున్న గ్రామాల్లోకి నడుచుకుంటూ వెళ్ళి ప్రజలతో మాట్లాడి శాంతి సందేశాన్ని ఇవ్వాలనే సాహసోపేతమైన ప్రయత్నం.
ఆయనతో పాటు అప్పటి ప్రముఖులు కూడా ఉన్నారని విన్నాను.
నిజమే. ఆయన వెంట డాక్టర్ మేల్కూటే, మర్రి చెన్నారెడ్డి వంటి నాటి ప్రముఖులు కూడా ఉన్నారు.
ఆ యాత్రలోనే ఎవరూ ఊహించని విధంగా అనుకోకుండా భూదానోద్యమం పుట్టింది అంటారు. ఆ రోజు ఆ క్షణం సరిగ్గా ఏం జరిగింది?
అది 1951 ఏప్రిల్ 18వ తేదీ. ఆ తేదీ చరిత్రలో నిలిచిపోయింది. వినోబా బృందం నల్గొండ జిల్లా పోచంపల్లి గ్రామానికి చేరుకుంది. అక్కడ ఒక సభ ఏర్పాటు చేశారు. సభ ముగిశాక ఆ ఊరిలోని కొందరు హరిజనులు వినోబా దగ్గరకొచ్చారు. అయ్యా, మాకు బతకడానికి దారి లేదు, కనీసం సాగు చేసుకోవడానికి కొంచెం భూమి ఇప్పించండి అని ప్రాధేయపడ్డారు.
ఆ క్షణం ఆ సభలో ఉన్నవాళ్లకి ఎలా అనిపించి ఉంటుంది? ఒకవైపు నిస్సహాయంగా హరిజనులు, మరోవైపు వాళ్ల ఆవేదన వింటున్న వినోబా. అప్పుడే ఉన్నట్టుండే ఒక భూస్వామి లేచి నిలబడి 100 ఎకరాలిస్తానంటున్నారు. ఆ నిశ్శబ్దాన్ని ఊహించుకోగలుగుతున్నాను. ఆ ఒక్క ప్రకటనతో గాలిలో ఉన్న ఉద్రిక్తత మొత్తం ఆవిరైపోయి ఉంటుంది కదా?
ఖచ్చితంగా. ఆ సభలో ఉన్నవారెవరూ దాన్ని ఊహించలేదు. హరిజనుల విన్నపాన్ని విన్న వినోబా ప్రభుత్వంతో మాట్లాడతామని వారికి సర్ది చెబుతున్నారు. సరిగ్గా అదే సమయంలో ఆ గ్రామానికి చెందిన భూస్వామి వెదిరి రామచంద్రారెడ్డి లేచి నిలబడ్డారు. అందరూ ఆయన ఏం మాట్లాడతారా అని చూస్తుండగా, మా తండ్రి జ్ఞాపకార్థం ఈ హరిజనుల కోసం నేను 100 ఎకరాల భూమిని దానంగా ఇస్తున్నాను అని ప్రకటించారు. ఒక్కసారిగా సభ మొత్తం నిశ్శబ్దమైపోయింది. తర్వాత చప్పట్లతో మారుమోగింది.
కేవలం మాటలతో సరిపెట్టలేదు, వెంటనే దానికొక రూపమిచ్చారు కూడా.
అవును, అదే ఆ సంఘటన గొప్పదనం. ఆయన వెంటనే అక్కడికక్కడే దానపత్రాన్ని రాసి వినోబా భావే చేతిలో పెట్టారు. అలా ఒక వ్యక్తి దాతృత్వం ఒక మహోద్యమానికి పునాది వేసింది. వెదిరి రామచంద్రారెడ్డి భూదానోద్యమంలో మొట్టమొదటి భూదాతగా పోచంపల్లి ఉద్యమ జన్మస్థలంగా చరిత్రలో నిలిచిపోయాయి.
ఒక్క నిమిషం. అంటే కేవలం 51 రోజుల్లో ఒక వ్యక్తి నైతిక పిలుపుతో 12,000 ఎకరాల భూమిని సమీకరించగలిగారు. ఈ రోజుల్లో ప్రభుత్వాలు సంవత్సరాల తరబడి చట్టాలు చేసి సాధించలేనిది అప్పట్లో కేవలం నమ్మకం, హృదయ పరివర్తన మీద జరిగింది. ఇది కదా అసలైన అద్భుతం.
నిజమే. పోచంపల్లి సంఘటన వినోబాకు ఒక కొత్త దారి చూపించింది. భూమి సమస్యను తుపాకులతో, చట్టాలతో కాకుండా ప్రేమతో, దానంతో కూడా పరిష్కరించవచ్చనే ఆత్మవిశ్వాసం ఆయనకు కలిగింది.
ఆ ఉత్సాహంతోనే ఆయన తన మొదటి పాదయాత్రను కొనసాగించాడు. 51 రోజులపాటు దాదాపు 200 గ్రామాల్లో పర్యటించాడు.
ఫలితం?
ఫలితంగా 12,000 ఎకరాల భూమి దానంగా వచ్చింది.
అంత భారీ స్పందన రావడానికి కారణమేంటి? ఆయన ప్రజలను ఎలా ఒప్పించారు? కేవలం దానం చేయమని అడిగితే సరిపోదు కదా?
ఆయన ఒక చాలా సులభమైన కాని శక్తివంతమైన పిలుపునిచ్చారు. భూస్వాములతో మాట్లాడుతూ, మీకు 5 కొడుకులుంటే ఈ భూమి లేని పేదవాడిని మీ ఆరవ కొడుగ్గా భావించండి, మీ ఆస్తిలో ఆరవ భాగాన్ని వాడికివ్వండి అని అడిగారు. ఈ ఆరవ కొడుకు అనే భావన చాలామంది భూస్వాముల హృదయాలను కదిలించింది. అది ఒక డిమాండ్లా కాకుండా ఒక నైతిక బాధ్యతలా అనిపించింది వారికి.
ఈ మొదటి యాత్రకు సంబంధించిన వివరాలు ఎక్కడైనా దాఖలయ్యాయా?
ఉన్నాయి. ఈ మొదటి యాత్రకు కేతిరెడ్డి కోదండరాంరెడ్డి ఇన్ఛార్జిగా వ్యవహరించారు. ఆయన తన ఆత్మకథ నిన్నటి ఇతిహాసంలో ఈ యాత్ర అనుభవాలను చాలా వివరంగా రాశారు.
12,000 ఎకరాలు. ఆ సంఖ్య వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంది. కానీ ఇక్కడే అసలైన సవాలు మొదలవుతుంది. భూమిని సేకరించడం ఒకెత్తైతే దాన్ని ఎలాంటి గొడవలూ లేకుండా నిజమైన అర్హులకు పంచడం మరో పెద్ద సవాలు. దీన్ని ఎలా ఎదుర్కొన్నారు? ఎలాంటి వ్యవస్థను నిర్మించారు?
మీరు చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగారు. ఈ ఉద్యమ విజయం కేవలం భూమిని సేకరించడంలోనే కాదు, దాన్ని పంపిణీ చేయడానికి ఒక పటిష్టమైన వ్యవస్థను ఏర్పాటు చేయడంలో కూడా ఉంది. ఏర్పాటు చేశారు.
దాన్ని సభ్యులెవరు?
దీనికి ఉమ్మెత్తుల కేశవరావు కన్వీనర్గా, సంగం లక్ష్మీబాయి, కేతిరెడ్డి కోదండరాంరెడ్డి సభ్యులుగా ఉన్నారు. కాలక్రమేణా ఈ సమితి రాష్ట్ర భూదాన యజ్ఞ బోర్డుగా మారింది.
అంటే ఒక కమిటీ ఏసి చేతులు దులుపుకోలేదు, దానికోసం ఒక పద్ధతిని రూపొందించారు.
అవును. ఆ రోజుల్లో హైదరాబాద్ చివరి నిజాం ఉస్మాన్ అలీఖాన్ కూడా ఈ ఉద్యమానికి స్పందించి 3,500 ఎకరాలు దానం చేయడం ఒక పెద్ద విషయం. అది ఉద్యమానికి ఎంతో గుర్తింపు, గౌరవాన్ని తెచ్చిపెట్టింది. నిజాం లాంటి వాళ్లే దానం చేస్తున్నప్పుడు మిగతా భూస్వాములపై కూడా అది నైతిక ఒత్తిడిని పెంచింది.
మొదటి యాత్రతో ఉద్యమం తెలంగాణలో బలంగా పాతుకుపోయింది. ఇక రెండవ యాత్రతో ఇది జాతీయ స్థాయికి చేరింది అంటారు.
నిజమే. రెండవ పాదయాత్ర 1955 డిసెంబర్లో ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం నుండి ప్రారంభమైంది. దీనికి కూడా కేతిరెడ్డి కోదండరాంరెడ్డే ఇన్ఛార్జ్. ఈ యాత్రకు లభించిన స్పందన అసాధారణం. ఇది కేవలం ఒక సామాజిక ఉద్యమంగా కాకుండా దేశం గర్వించదగ్గ ఉద్యమంగా మారింది.
ఎందుకంటే దేశ ప్రథమ పౌరుడు, ప్రధాని స్వయంగా ఇందులో పాల్గొన్నారు కదా.
అవును, ఇక్కడే మనం ఈ ఉద్యమం యొక్క విస్తృతిని అర్థం చేసుకోవాలి. 1956 ఫిబ్రవరి 8న అప్పటి భారత రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ స్వయంగా పాలమాకుల గ్రామానికి వచ్చి వినోబాను కలిశారు. అంతేకాదు, ఆయనతో పాటు దాదాపు 3 గంటల పాటు పాదయాత్రలో పాల్గొన్నారు.
ఒక దేశాధ్యక్షుడు ఇలా ఒక ఉద్యమంలో పాల్గొనడం అప్పట్లో ఇప్పుడు కూడా ఊహించలేని విషయం.
కరెక్ట్.
ఇక అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ స్పందన కూడా చరిత్రాత్మకమైనది.
అవును.
అదే ఏడాది మార్చ్ 5న ప్రధాని నెహ్రూ మహబూబ్నగర్ జిల్లాలో వినోబాతో భేటీ అయ్యారు. ప్రభుత్వ పూర్తి మద్దతు ఉంటుందని హామీ ఇచ్చారు. అప్పుడే ఆయన ఆ ప్రసిద్ధ వాక్యమన్నారు.
భారత ప్రభుత్వపు 50,000 సైన్యం చేయలేని పని.
సరిగ్గా. ఒక బక్కచిక్కిన మనిషి తెలంగాణలో చేస్తున్నాడు అని.
నెహ్రూ ప్రశంస చాలా గొప్పగా ఉంది. కాని ఒక ప్రధాని అలా అనడంలో రాజకీయ కోణం కూడా ఉందా? అంటే సాయుధ పోరాటాలు చేస్తున్న కమ్యూనిస్టులకు ప్రత్యామ్నాయంగా ప్రభుత్వానికి ఎలాంటి తలనొప్పిలేని ఒక అహింసాయుత ఉద్యమాన్ని ప్రోత్సహించడం ఆయనకు రాజకీయంగా కూడా ఉపయోగపడిందా?
ఇది చాలా ఆసక్తికరమైన విశ్లేషణ. ఖచ్చితంగా ఆ కోణం కూడా ఉంది. ప్రభుత్వం బలప్రయోగంతో అణచివేయ్యాలని చూస్తున్న కమ్యూనిస్టుల భూపోరాటానికి భూదానోద్యమం ఒక నైతిక ప్రత్యామ్నాయంగా కనిపించింది. అందుకే కాంగ్రెస్ నాయకులు, మంత్రులు ఈ యాత్రలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. దీన్ని గమనించిన కమ్యూనిస్టులు భూదానోద్యమాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు.
కమ్యూనిస్టుల విమర్శ ఆసక్తికరంగా ఉంది. వాళ్ల దృష్టిలో ఇది కేవలం భూస్వాముల్ని కాపాడే ఎత్తుగడ. అసలు వాళ్ల వాదనలో ఉన్న పస ఎంత? ఈ ఉద్యమం వల్ల నిజంగా విప్లవాత్మకమైన మార్పు ఆగిపోయిందని వాళ్లు భావించారా?
వాళ్ల వాదన ప్రకారం ఇది వ్యవస్థలో మార్పు తీసుకురాకుండా కేవలం వ్యక్తుల దాతృత్వంపై ఆధారపడింది. ఇది అసలు సమస్య అయిన భూస్వామ్య వ్యవస్థను బలోపేతం చేస్తుందని, ప్రజల పోరాట పటిమను నీరుగారుస్తుందని వారు భావించారు. భూస్వాములు తమ దగ్గరున్న పనికిరాని, సాగుకు యోగ్యం కాని భూమిని దానం చేసి మంచి పేరు తెచ్చుకుంటున్నారని, ఇది ఒక బూటకం అని వారి పత్రికలలో తీవ్రంగా విమర్శించారు.
వినోబా భావేను ప్రభుత్వ ఏజెంట్గా కూడా అన్నారట.
అవును, ప్రభుత్వ ఏజెంటుగా అభివర్ణించారు.
సరే, ఒకవైపు జాతీయ ప్రశంసలు, మరోవైపు స్థానిక విమర్శలు. ఏది ఏమైనా భూమి అయితే సేకరించారు. దాన్ని పంపిణీ చేయడానికి ప్రభుత్వం చట్టపరంగా ఎలాంటి ఏర్పాట్లు చేసింది? కేవలం సమితి నమ్మకం మీద వదిలేశారా?
లేదు లేదు. ఈ ప్రక్రియకు చట్టబద్ధత కల్పించడానికి అప్పటి హైదరాబాద్ ప్రభుత్వం ఒక నియమావళిని రూపొందించింది. దాని ప్రకారం భూదాత తన భూమిపై హక్కులు వదులుకుంటూ ఒక రాజీనామా పత్రాన్ని తహసీల్దారుకు ఇవ్వాలి. అధికారులు ఆ భూమిపై ఎలాంటి అప్పులు, కోర్టు కేసులు లేవని నిర్ధారించుకున్నాక దాన్ని ప్రభుత్వ భూమిగా ఖారీజ్ ఖాతాలో నమోదు చేస్తారు. ఆ తర్వాతే భూదాన యజ్ఞబోర్డుకు అప్పగిస్తారు.
మరి భూమి అందుకున్న లబ్ధిదారుడికి ఏమైనా షరతులున్నాయా?
ఉన్నాయి. భూమి దుర్వినియోగం కాకుండా కొన్ని ముఖ్యమైన నిబంధనలు పెట్టారు. ఒకటి, భూమి పొందిన వ్యక్తి గ్రామ వ్యవసాయ సహకార సంఘంలో సభ్యుడవ్వాలి. రెండు, 2 ఏళ్లలోపు భూమిని సాగులోకి తీసుకురావాలి.
అంటే ఊరికే భూమిని పట్టుకుని కూర్చోడానికి వీల్లేదు.
వీల్లేదు. ఇక మూడవది, మొదటి 3 సంవత్సరాలు భూమి శిస్తు కట్టాల్సిన పనిలేదు. నాలుగవది, లబ్ధిదారుడు నిరుపేద అయితే రిజిస్ట్రేషన్కు అయ్యే స్టాంప్ డ్యూటీని కూడా ప్రభుత్వమే భరిస్తుంది. ఈ నిబంధనలు భూమి నిజమైన పేదలకు చేరేలా, సద్వినియోగం అయ్యేలా చూశాయి.
ఇది చాలా ప్రణాళికాబద్ధంగా జరిగిందని అర్థమవుతుంది.
వినోబా భావే తర్వాత ఈ ఉద్యమ స్ఫూర్తి కొనసాగిందా లేక నెమ్మదించిందా?
వినోబా తర్వాత జై ప్రకాష్ నారాయణ్ వంటి నాయకులు ఈ ఉద్యమాన్ని ముందుకు నడిపించే ప్రయత్నం చేశారు. కానీ వినోబా ఉన్నప్పుడు వేగం, ఆ స్ఫూర్తి కాలక్రమేణా తగ్గాయని చెప్పాలి. అయితే ఉద్యమ వారసత్వాన్ని గుర్తు చేసుకోవడానికి, మళ్లీ ఆ స్ఫూర్తిని రగిలించడానికి 25 ఏళ్లు పూర్తయిన సందర్భంగా రజతోత్సవాలు ఘనంగా జరిగాయి.
ఆ రజతోత్సవాలు ఎలా జరిగాయి? అవి ఉద్యమానికి మళ్లీ కొత్త ఊపునిచ్చాయా?
ఒక ప్రయత్నమైతే జరిగింది. 1975 ఏప్రిల్ 18న అప్పటి రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ హైదరాబాదులో భూదాన జ్యోతిని వెలిగించి ఉత్సవాలు ప్రారంభించారు. దాని తర్వాత జి మాణిక్యరావు నాయకత్వంలో ఒక బృందం రజతోత్సవ పాదయాత్ర చేపట్టింది. ఈ యాత్ర సరిగ్గా ఒక సంవత్సరం పాటు 1975 ఏప్రిల్ 19 నుండి 1976 ఏప్రిల్ 18 వరకు సాగింది.
ఈ యాత్ర లక్ష్యాలేమిటి? పాత లక్ష్యాలేమా లేక ఏమైనా కొత్తవా?
ప్రధానంగా మూడు లక్ష్యాలున్నాయి. మొదటిది, అప్పటికే దానంగా వచ్చి ఇంకా పంపిణీ కాకుండా మిగిలి ఉన్న భూమిని అర్హులకు పంచడం. రెండవది, ప్రభుత్వ భూకమతాల చట్టానికి లోబడి కొత్త దానాలను స్వీకరించడం. ఇక మూడవది, భూదాన్, గ్రామదాన్, గ్రామ స్వరాజ్య సిద్ధాంతాలపై ప్రజల్లో మళ్లీ చైతన్యం తీసుకురావడం.
ఈ ఉత్సవాల ముగింపు కూడా ఘనంగా జరిగిందా?
అవును, ఈ ఉత్సవాల ముగింపు సమావేశాలు తిరుపతిలో జరిగాయి. ఆ సమావేశాలకు అప్పటి ముఖ్యమంత్రి జలగం వెంగళరావు, గవర్నర్ మోహన్లాల్ సుఖాదియా వంటివారు హాజరయ్యారు.
ముగింపుగా చూస్తే పోచంపల్లిలో వెదిరే రామచంద్రారెడ్డి చేసిన ఒక చిన్న దానం కేవలం 15 ఏళ్లలో దేశవ్యాప్తంగా 42 లక్షల ఎకరాల భూమిని సమీకరించే మహా ఉద్యమంగా మారింది. నెహ్రూ అన్నట్లు ఇది నిజంగా ఒక వ్యక్తి నైతిక శక్తి సాధించిన అపూర్వ విజయం. అహింస ద్వారా, హృదయ పరివర్తన ద్వారా సామాజిక మార్పు సాధ్యమేనని ఇది బలంగా నిరూపించింది.
ఖచ్చితంగా. అయితే ఈ ఉద్యమం మన ముందు ఒక ముఖ్యమైన ప్రశ్ననుంచుతుంది. నేటి సమాజంలో కూడా తీవ్రమైన ఆర్థిక అసమానతలున్నాయి. భూమి సమస్యలు, ఆస్తి పంపకాల గొడవలున్నాయి. చట్టపరమైన రాజకీయ పోరాటాలు నిరంతరం జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి తరుణంలో భూదానోద్యమం చూపిన స్వచ్ఛంద మార్గం, అంటే హృదయపూర్వక దానం ద్వారా అసమానతలను పరిష్కరించే పద్ధతికి దానికి ఇంకా యాక్చువాలిటీ ఉందా? కరుణ, నైతిక బాధ్యత అనేవి ఆధునిక ఆర్థిక సమస్యలకు పరిష్కారాలు కాగలవా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.